ఓం Venkata Chaganti గారికి నమస్కారములు. నా పేరు బి రామస్వామి, గంజాం, ఒరిస్సా. ఈ మధ్యన యూట్యూబ్లో శ్రీమద్ రామాయణం అనే సీరియల్ చూశాను. ఆ సీరియల్లో రామలక్ష్మణ భరత శత్రుఘ్నులు చదువుకునే వయసు రాగా వారికి వశిష్ఠ మహర్షి ఆశ్రమంలో పెట్టి చదివించుకున్నారు. అలాగే మిథిల నగరంలో జనక మహారాజు కూతుళ్ళు సీత, ఊర్మిళ, మాండవి, శృతికీర్తిని వారు గురువు దగ్గర పంపించకుండా వారు ఇంట్లోనే చదువుకున్నారు. అంటే ఆ కాలంలో స్త్రీలకి గురుకులానికి పంపించుకో పంపించకుండా ఇంటి వద్ద చదువుకున్నారా లేక అని నా అనుమానము. దీన్ని వివరించగలరని నేను ఆశిస్తున్నాను. ఓ.
ఓం నమస్తే, నేను doctor Venkata Chaganti, President, University of Applied Vedic Sciences. Ramaswamy గారి ప్రశ్న విన్నారు కదండి. వారికి వచ్చిన ప్రశ్న ఏంటంటే, సీతామాత గురుకులానికి వెళ్ళి చదువుకోలేదా, ఇంట్లోనే చదువుకున్నారు ఆవిడ? యూట్యూబ్లో ఒక రామాయణం సీరియల్లో ఆయన చూశారట. సో దానికి ప్రశ్న ఏంటంటే, మరి రాముడు, లక్ష్మణ, భరత, శత్రుఘ్నులు నలుగురు వెళ్ళి వశిష్ఠుని ఆశ్రమంలో గురుకులంలో చదువుకున్నారు. మరి ఈ స్త్రీలు వెళ్ళి గురుకులంలో చదువుకోలేదా, ఇంట్లోనే చదువుకునే వాళ్ళ? ఏమిటి కథాకమామేషు? అసలు రామాయణం ఇంతమంది చెప్తారు, ప్రవచన కథలు చెప్తారు, మీరు ఎన్నో రామాయణాలు చదివి ఉంటారు. సీతాదేవి చదువుకున్నట్టుగా మీరు ఎక్కడ చదివారా? చదివి ఉండకపోవచ్చు. ఎక్కడ వాల్మీకి రామాయణంలో కూడా ఇలా చదువుకుంది అని చెప్పలేదు. కానీ వాస్తవం ఏంటంటే ఆవిడ పండితురాలు, మహాజ్ఞాని. అలా పాండిత్యము జ్ఞానము ఊరికే అట్లా వచ్చేది ఒక గురువు ద్వారా సంప్రదిస్తు సంప్రాప్తిస్తుంది, లేకపోతే తల్లిదండ్రుల ద్వారా సంప్రాప్తిస్తుంది. ఇది వాళ్ళ వాళ్ళ పరిస్థితులను బట్టి ఎక్కడ చదువుకోవాలి ఏమిటి అన్నది. గురుకులాలు అప్పట్లో మగపిల్లలకి ఊరి బయట ఉండేవి, స్త్రీలకి ఊరు లోపలే ఉండేవి గురుకులాలు. ఎందుకంటే సేఫ్టీ కాన్సన్లో ఊర్లోనే ఆడపిల్లల్ని గురుకులంలో చదివించేవాళ్ళు. అవునండి, మీరు మనకి రీసెంట్ టైంలో కూడా అన్నమయ్య, మీరు అన్నమయ్య చరిత్ర తెలుసుకుంటే అన్నమయ్య మరదళ్ళు ఇద్దరు కూడా అక్కడ ఊర్లోనే చదువుకున్నారు. సో ఇది మనకి వీరే కాకుండా మనకి రుద్రమదేవి వీళ్ళందరూ కూడా మనకి ఎవరైతే హిస్టరీలో రాయబడ్డారో వాళ్ళందరూ కూడా చదువుకున్నది ఊర్లోనే, ఊరి బయట కాదు. అంటే గురువు ఊర్లోనే ఉండేవాళ్ళు. జనరల్గా అలాంటి వాళ్ళకి స్త్రీ గురువులే ఉంటారు. సో ఉండి జనరల్గా స్త్రీ గురువులే ఉంటారు. లేకపోతే గురువు గురు పత్ని ఉన్నారు అనుకోండి, గురు పత్ని వెళ్ళి ఆ స్త్రీలకి చదువు చెప్పేదన్నమాట. ఇది జరుగుతుండేది. అయితే సీతాదేవి ఉన్నది జనకుడి యొక్క రాజ్యంలో. జనక మహారాజు ఆయన రాజగురువు శతానందుడు. సో శతానందుడు వాళ్ళకి గురువు అని చెప్పచ్చు మనం. సో వాళ్ళు రాకుమార్తెలు ఇంట్లోనే చదువుకున్నారు అంటే అది రాజమహల్, అది అది చిన్న గురు చిన్న విషయం కాదు. దాని లోపలే గురుకులం ఉంటుంది, దాని లోపలే వాళ్ళు స్కూల్లా కట్టుకుని ఉంటారు అన్నమాట. ఆ పిల్లలకి చదువు చెప్పడానికి అక్కడే చదువు జరుగుతుండేది. లేకపోతే వాళ్ళు బయటికి ఎక్కడికో వెళ్ళి చదవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మనకి మహాభారతంలో వీళ్ళని మనం చూసుంటే రాకుమారులందరూ కూడా అది రాజ్యంలోనే చదువుకునేవాళ్ళు, ఎక్కడో బయటికి వెళ్ళి కాదు. కానీ వశిష్ఠుడి దగ్గర మటుకు రామాయణ కాలంలో వాళ్ళు బయటికి వెళ్ళి వశిష్ఠుడి ఆశ్రమంలో చదువుకునేవాళ్ళు. వశిష్ఠుడి ఆశ్రమం కూడా ఎక్కడ ఉండేది? రాజ్యం బయటనే ఉండేది కొద్దిగా. సో అదేమి అదేమో ఒక వెయ్యి కిలోమీటర్లు అట్లా ఉండేది కాదు కదా, దగ్గరలోనే ఉండేది, అడవిలో ఆశ్రమంలో ఉండేది అనమాట. సో ఇలా చదువుకునేవాళ్ళు. సో స్త్రీలు ఖచ్చితంగా చదువుకునేవాళ్ళు. అయితే స్త్రీ సీతాదేవి చదువుకున్నది జ్ఞానవంతురాలు, పండితురాలు అని మనం ఎలా చెప్పగలుగుతాము? ఆవిడ యొక్క భాషను బట్టి. ఆవిడ రామాయణంలో వాల్మీకి రాసిన దానిలో ఆవిడ మాట్లాడిన మాటలను బట్టి తెలుస్తుంది. ఎస్పెషల్లీ ఆవిడ ఎక్కడ మాట్లాడుతుంది అంటే రావణాసురుడికి సమాధానం ఇస్తుంది. రావణాసురుడు సీతాదేవిని ఎత్తుకెళ్ళి ఎక్కడైతే మనం లంకకు తీసుకెళ్తాడో అప్పుడు రావణాసురుడిని ఆమె ఎన్ని మాటలు అంటుందంటే, ఎంత చెప్తుందంటే, అలా చెప్పడంలో ఆమె యొక్క సైన్స్ బ్యాక్గ్రౌండ్ అంతా బయటకు వస్తుంది. ఆమె యొక్క జ్ఞానం బ్రహ్మాండంగా వస్తుంది, శాస్త్రజ్ఞానం. సో అందులో చాలా మాటలు మనం ఇది ఎవరైనా మాట్లాడచ్చు అనుకుంటాం, కానీ అలా మాట్లాడలేము. అలా మాట్లాడాలంటే ఆ జ్ఞానం ఉండాలి, ఆ జ్ఞానం లేకపోతే మాట్లాడలేము. సో అదనమాట. సో ఆ జ్ఞానాన్ని మనం ఆ చాప్టర్ చదివితే కనుక అరణ్యకాండలో యాభై ఆరవ సర్గ, సో దానిలో చదివితే మీకు సీతాదేవి మాట్లాడిన మాటల్ని అర్థం చేసుకోవడానికి ఈ రోజున మీకు సులభంగా అర్థమవుతుంది. కానీ ఆమెకు ఆ జ్ఞానం ఉండడానికి కారణము ఆమె చదువుకోవడం. ఒకచోట ఆమె ఏమంటుందంటే, ఎలా అయితే ప్రళయం వచ్చినప్పుడు అన్ని జంతువులు వస్తువులు అన్నీ నాశనం అయిపోతాయో అని చెప్పు వస్తుంది, అలానే ఓ రావణ నువ్వు కూడా నీ కుటుంబము ఇవి అందరూ కూడా నాశనం అయిపోతారు రాముడు బాణాలతో అని చెప్తున్నా. అంటే ఆమెకి ఆ ప్రళయం ఎలా ఉంటుందో స్పష్టత ఉంది. ప్రళయం ఊరికే చెప్తే రాదు, ఎవరో గురువు చెప్పాల్సిందే. అది ఇప్పుడు మీరు ప్రవచనకర్తలు కొంతమంది చెప్తున్నారు అనుకో, అది వింటారు, మీరు విన్నప్పుడు ఆ జ్ఞానం మీకు వస్తుంది. సో అది గురువు ద్వారా వచ్చిందనే చెప్పాలన్నమాట, లేకపోతే రాదు కదా. సో అలానే శతానందుడి దగ్గర లేకపోతే ఆయన పత్ని దగ్గర ఈమె చదువుకుని ఉండాలి. చదువుకుంటేనే ఆ జ్ఞానం వస్తుంది. అంతేకాదు చాలా విషయాలు చెప్తున్నారన్నమాట. సో సముద్రాల గురించి మాట్లాడుతుంది, నదుల గురించి మాట్లాడుతుంది, గరుడ పక్షి పాముల గురించి మాట్లాడుతుంది, చక్కగా చెప్తుంది అనమాట. అంటే ఆ జ్ఞానము, పరిశీలన జ్ఞానము, అది చదువుకోనుండి ఎక్స్పీరియన్స్ కాకపోతే చెప్పలేము. పైగా రాముడు సీత రోజు అడవిలో కూర్చొని ఏం చేసేవాళ్ళు? మనలాగా కూర్చొని ఊరికే సోది చెప్పుకునేవాళ్ళు కాదు. ఈ జ్ఞానాన్ని ఇద్దరు పంచుకునేవాళ్ళు. రాముడు సీతకి ఎన్నో అడ్వైజ్లు ఇస్తాడు అనమాట. సో అలానే సీత రాముడిని ఒకసారి అంటుంది, మనకి రాక్షసులతో పనేంటి, వాళ్ళ మూలంగా మనకి నష్టమే జరుగుతుంది, వాళ్ళని మనం కెలుక్కున్నట్టు అవుతుంది, వాళ్ళంతా కలిసి మళ్ళీ మన మీదకి వస్తారు, మన అడవిలో మనం ముగ్గురమే ఉన్నాము, అందులో మీరిద్దరే యుద్ధం చేస్తారు, ఇలా ఇలా ఎన్నో చెప్తుందనమాట. సో ఆమెకు ఆ జ్ఞానము లేకపోతే చెప్పలేదు. సో ఇవన్నీ కూడా ఆమెని మనం అర్థం చేసుకోవాలి. అంతేకాకుండా సీతాదేవి భూమిలో దొరికింది అని చెప్తారు. సో అదే నాగలికి ఉండే చివర కొన ఒళ్ళి తగిలి ఆమె బయటకు వస్తున్నాం. సో అందుకే ఆమె పేరు సీత అన్నారు. ఆ కొనని సీత అంటారు అనమాట. సో సీత బయటకు వచ్చింది అని అంటాం. సో సీత అని పేరు పెట్టుకొని చెప్తాడు జనకుడు, నేను ఆమెని నా నా నాకు పుట్టిన కూతురులాగా పెంచాను నేను, ఆమె యొక్క తేజస్సు అలా ఉంటుందని చెప్పి. ఆమె బలం ఎంత బలం అంటే, ఆమె ఒకసారి ఆ శివధనుసు ఉంచిన ఆ యొక్క చార్ట్ చారియట్ అంటాం దాన్ని, అంటే మన రథంలాగా ఉంటుంది అది, దానిలో ఎనిమిది చక్రాలు ఉంటాయి. ఎనిమిది చక్రాలు ఉన్న దాని మీద ఆ పెట్టె పెట్టి ఆ పెట్టెలో ధనస్సు పెడతారు. ఆమె అలవోకగా దాన్ని ఇలా ఎడం చేత్తో నెట్టేస్తుంది అనమాట. అది ఐదు వేల మంది కలిసి లాక్కొచ్చేదాన్ని అలా అలా నెడుతుంది అనమాట. అంత బలం ఉంది ఆమెకి, అందుకే అంత బలవంతుడైన వాడే నాకు కావాలి అల్లుడిగా అని చెప్పి జనక మహారాజ్ చెప్తాడు. చెప్పినప్పుడు ఏమవుతుందంటే అది అనౌన్స్ చేస్తాడు. చేస్తే రాజులందరూ వస్తారు, వాళ్ళందరికీ ఆ ధనస్సు చూపిస్తాడు. దాన్ని చూపించి మీరు ఎవరు ఎత్తుతారో ఎత్తండి, ఎత్తి దాన్ని ప్రత్యంచ దాన్ని చుట్టి దానికి అంటే ఆ యొక్క విల్లుని సంధించి సంధించాలన్నమాట. అలా చేసి అప్పుడు బాణం వదిలితే కనుక ఎవరికి ఆ బలం ఉంటే వాళ్ళకి నేను నా కూతురు నుంచి పెళ్లి చేస్తా అంటే చాలామంది రాజులు వచ్చి ప్రయత్నం చేసి ఎత్తను కూడా ఎత్తలేరు కనీసం. సో ఇలా భయంకరంగా జరుగుతుంది అనమాట. దాంతో రాజులందరూ కోపం వచ్చి ఎవరైతే చేయలేని పని మీరు చెప్తున్నారు అని చెప్పి అంటే అప్పుడు జనక మహారాజు అంటాడు, అలా కాదు, మీలో వేలర్ చచ్చిందని చెప్పండి, మీలో బలం లేదని చెప్పండి, అంతేకాని ఇలా అనకండి అంటే వాళ్ళందరూ ఏం చేస్తారంటే కూలబడుకొని జనక మహారాజు మీద యుద్ధానికి వస్తారు. వాళ్ళు రాక్షసులు అయిపోతారు ఒక్కసారి వస్తే. ఆయన ఏం చేస్తాడంటే అందరినీ దూరం పెడతాడు. వీళ్ళు ఏం చేస్తారంటే సిటీ చుట్టూ కమ్మేస్తారు, సిటీ చుట్టూ స్ట్రాంగిల్ చేసేస్తారు. చేస్తే అప్పుడు ఈయన ఏం చేస్తాడంటే దేవతలను ప్రార్థించి అక్కడ దేవత దేవసైన్యం వచ్చి వీళ్ళని తరిమేస్తున్నారు. ఇలా చెప్పబడింది వాల్మీకి రామాయణం. సో ఇది జరిగిందన్నమాట. అప్పుడు అప్పుడు రాముడు వెళ్ళినప్పుడు రాముడిని కూడా వశ విశ్వామిత్రుడు తీసుకెళ్తే జనక మహారాజు రాముడిని లక్ష్మణ్ చూసి వీళ్ళు దశరథ పుత్రులని తెలుసుకున్నప్పుడు మంచిదే అని అనుకుంటాడు. కానీ వాళ్ళకి అంత బలం ఉందని కానీ వీళ్ళు లిఫ్ట్ చేస్తారని కూడా అనుకోరు. అప్పుడు జనక మహారాజు మాటల్లో విశ్వామిత్రుడికి మీరు ఇక్కడికి వచ్చారు, చాలా మంచి పని చేశారు, చాలా అద్భుతం అని చెప్తాడు. చెప్పి సీత యొక్క కథ చెప్తాడు. ఏం చెప్తాడంటే, నేను ఒక వేదిక రిచువల్ కండక్ట్ చేశాను, అంటే యాగం అనమాట. ఓ యాగం చేసేటప్పుడు భూమిని దున్నాలి. సో దున్ని రాజు చేస్తాడు అన్నమాట. రాజే స్వయంగా దున్నుతాడు. దున్నినప్పుడు సీత దొరికింది నాకు అని చెప్తాడు. చెప్పి ఇలా వచ్చిందని చెప్పి అప్పుడు ఇలా జరిగిందని అంటాడు. అలానే విశ్వామిత్రుడు కూడా యాగానికి అక్కడ ఈయన ఏదో పెద్ద యాగం తలపెట్టాడని అక్కడికి వస్తాడు. అయితే వచ్చినప్పుడు ఈ కథ అంతా చెప్పి విశ్వామిత్రుడిని అడుగుతాడు అన్నమాట జనక మహారాజు. బాగుందండి, మీకు ఇంకేమన్నా చేయగలనా అంటాడు. అంటే ఆ రామలక్ష్మణుని చూపిస్తూ అసలు ఏమిటి వీళ్ళ కథ అని అంటే అప్పుడు విశ్వామిత్రులు వాడు, ఇగో వీళ్ళు దశరథ పుత్రులు, వీళ్ళు ఇలా నాకు హెల్ప్ చేశారు అని చెప్పి ఇక్కడికి వచ్చామని చెప్తాడు. చెప్తే అప్పుడు ఆయన ఇట్లా శివధనుసు మరి ఇంతమంది ఎత్తలేకపోయారు అన్నారు, మాకు కూడా ఒకసారి చూపిస్తారు, రాముడు చూస్తాడు అంటే అప్పుడు ఆయన సరే ఈ పిల్లలు ఏం చేస్తారు, చూడడానికి తప్పే ఉంది, విశ్వామిత్రులు వారు ఆజ్ఞాపించారంటే చూపించాలి కదా అని మంత్రులు చెప్తాడు. ఆ మంత్రులు పోయి దాన్ని లాక్కొస్తారు. ఐదు వేల మంది కలిసి లాగుతారట దాన్ని. అంత బరువు ఉంటుందనో మరి ఏమిటో మరి కథ ఏమిటో తెలియదు. మరి ఐదు వేల మంది కలిసి లాగాల్సిన పని ఏంటో అంటే అంత బరువు దాన్ని అంత మంచి రథం మీద పెట్టినప్పుడు అది అంత బరువు మోస్తుందనో ఏమిటో ఐదు వేల మంది కలిసి లాగుతారు. సరే ఇది ఏదో చెప్తారు మరి అలా అలా రాసింది వాల్మీకి రామాయణం. అది లాక్కొస్తారు, పెడతారు. పెడితే అప్పుడు జనక మహారాజు విశ్వామిత్రులతో మీరు ఇప్పుడు చూడొచ్చు అని రాముడితో కూడా చెప్తాడు. రాముడు విశ్వామిత్రుడికి తిరిగితే రా విశ్వామిత్రుడు ఆజ్ఞాపిస్తాడు, రామ వెళ్ళి చూడు అంటాడు. అప్పుడు వెళ్ళి ఆయన ఆ బాక్స్ తెరిచి దాన్ని తీసుకొని దీన్ని నేను ముట్టచ్చా అని అడుగుతాడు. అప్పుడు విశ్వామిత్రుడు ఎస్ అంటాడు. అంటే అప్పుడు ఆయన జనక మహారాజు ఎస్ అంటాడు, సారీ అంటే సరే అని చెప్పి అలవోకగా దాన్ని లేపేసేసి దాన్ని తాడుని తీసుకెళ్ళి దాన్ని కట్టేసేసి చెవి దాకా నారిని ఇట్లా లాగుతాడు. లాగేటప్పుడు అది పుట్టుకొని ఇరిగి. అయితే కొంతమంది ఏమంటారంటే అది ఏదో పుచ్చిన ఇదే ఉంటుంది, ధను ధనుస్సు అయి ఉంటుంది, అందుకే విరిగిపోయింది అంటారు. అంటే పుచ్చిపోయింది అది దాంతో అందుకని అది విరిగిపోయింది అని అంటారు. కానీ విశేషం ఏంటంటే అట్లా విరిగినప్పుడు వచ్చిన శబ్దము కొండలు పేలిపోతే వచ్చే శబ్దం వచ్చిందట. ఆ శబ్దం ఎక్కడిదాకా వినిపించింది? మిథిలా నగరం నుంచి కేరళలో ఉన్న ఒక చిన్న ఐలాండ్, సముద్రంలో, కేరళ బయట సముద్రంలో ఉన్న చిన్న ఐలాండ్లో తపస్సు చేసుకుంటున్న ఈయనకి పరశురాముడికి వినిపించింది. అంత దూరం దాకా వినిపించింది. వినిపించి ఆయనకే వణుకొచ్చింది, అంత భయంకరమైన సౌండ్ వచ్చింది. సో అలాంటి సౌండ్ని అసలు కనీవిని ఎరగరు రాజులు, వీళ్ళు వాళ్ళు నిశ్చేష్టులైపోతారు, వణుకొచ్చేస్తుంది వాళ్ళకి.
జనక మహారాజు అయితే నా జీవితంలో చూడని ఆశ్చర్యాన్ని నేను చూశాను, ఇంతకంటే మించి ఆశ్చర్యం ఉండదని చెప్పి ఆయన అసలు అతలాకుతలం. అప్పుడు ఆ సీతనిచ్చి వివాహం చేయడానికి అదంతా మీకు తెలిసిన విషయం. అయితే విశేషం ఇది ఎందుకు చెప్తున్నా అంటే సీతాదేవి ఎడ్యుకేషన్ గురించి చెప్తున్నా. చెప్పేటప్పుడు ఆమెకి ఆ జ్ఞానం ఉంది, దాని బరువు ఎంత ఏమిటి అని తెలుసు ఆమె, ఆమె తన శక్తి తనకు తెలుసు. సో ఇలాంటి సీతాదేవికి ఆ శతానందుడు లేకపోతే ఆయన భార్య ఎవరో ఒకళ్ళు గురువుగా ఉండి చదువు చెప్పిండొచ్చు. ఎస్, ఎందుకంటే రామాయణంలో రాముడి యొక్క ప్రయాణం కాబట్టి రాముడు ఎక్కడెక్కడెక్కడెక్కడికి వెళ్ళాడు, ఏమిటి కథ కమామిష అంతా చెప్పుకొచ్చాడు పుట్టిన దగ్గర నుంచి. సో రాముడి మీద ఫోకస్ చేశాడు. అలానే లక్ష్మణ భరత శత్రుఘ్నులు కూడా వెళ్ళి గురుకులంలో చదువుకున్నారు, కానీ వాళ్ళ మీద ఫోకస్ లేదు. వాళ్ళు ఏం చదివారు ఏం చేశారు అనేది ఏం లేదు, వాళ్ళు నేర్చుకున్నారు, వీళ్ళు విద్య బస్ అంతే ఇలా చెప్పారు. ఎందుకంటే అది రామాయణం రాసేటప్పుడు వాల్మీకి ఏం రాయాలి ఏమిటి ఇంపార్టెంట్ అవి రాశాడు. సో ఈ విధంగా చూస్తే కనుక సీతాదేవి కూడా వాళ్ళ ఇంట్లో అక్కడ చదువుకుందని బోధపడుతుంది. ఎందుకంటే ఏ స్త్రీ చదవకుండా ఉండలేదు ఆ రోజులో, ఏ పురుషుడు చదవకుండా ఉండలేదు. అదే విషయాన్ని మనకి అయోధ్యలో అయోధ్య మన ఏమిటంటే బాలకాండలో వాల్మీకి చెప్తాడు. అయోధ్య నగరం గురించి చెప్పేటప్పుడు అందరూ ఎడ్యుకేటెడ్ అని చెప్పాడు. అందరూ అన్నప్పుడు పురుషులందరూ అని చెప్పలేదు, మొత్తం అయోధ్య నగర నగరం ఎడ్యుకేటెడ్. ఎంత ఎడ్యుకేటెడ్ అంటే ప్రతి వాళ్ళ ఇంట్లో హోమాలు యజ్ఞాలు జరుగుతుండే, అందరూ పండితులే, అందరికీ అనంతమైన మంచి జ్ఞానం ఉంది. అలాంటివి చెప్పుకొచ్చాడు అనమాట. మనకి సినిమాల్లో సీరియల్లో చడాలంగా చూపిస్తాడు, వాళ్ళందరూ గోచు కట్టుకొని వాళ్ళు ఏమో తిరుగుతున్నారు, వాళ్ళకి ఏం రాదు చదువు అన్నట్టుగా చెప్తారు. కానీ నిజంగా వాళ్ళంతా పండితులు. అది బాలకాండలో చదవండి, అది యాక్చువల్గా రామాయణం చెప్పింది. సో ఈ విధంగా చూస్తే సీతాదేవి చదువుకుంది, ఇంట్లోనే చదువుకుంది. అంటే ఇల్లు కాదు అది, వాళ్ళకి ఆ ప్యాలెస్లోనే ఎలా అయితే తోట ఒకటి ఉంటుందో, ఎలా అయితే గుడి ఒక ఆలయం ఉంటుందో, ఒక ఇది ఉంటుందో, అట్లా మనకి ఈ రోజుల్లో ఉన్నాయో అలానే అప్పట్లో కూడా యజ్ఞశాల, యజ్ఞశాలలోనికి తీసుకెళ్తాడు కూడా ఈయన జనకుడు విశ్వామిత్రులు వారిని. సో అలా వాళ్ళకి స్త్రీలకి గురుకులం, ఎందుకంటే అందరూ స్త్రీలే కదా, వాళ్ళకి పుట్టిన వాళ్ళంతా స్త్రీలే కాబట్టి. సో ఆ స్త్రీలందరికీ అక్కడ గురుకులం, ఎందుకంటే సీతాదేవికి అన్న తమ్ముడు ఉన్నట్టుగా ఎక్కడ చెప్పలేదు. సో వీళ్ళందరినీ కూర్చొని వాళ్ళందరికీ విద్య నేర్పించడానికి అక్కడే వాళ్ళు కట్టి ఉండొచ్చు. ఎందుకంటే వాళ్ళు రాచరికంలో పెరిగారు కాబట్టి వాళ్ళు అలా చదువు చెప్ప చదువు చెప్పించడం ముఖ్యం, ఎలా చెప్పిస్తాం అనేది ఇంకో రెండో విషయం. మరి అడవిలోకి తీసుకెళ్ళి ఎందుకంటే గురుకులంలో చెప్పించేవాళ్ళు అంటే వాళ్ళని ఇంకా గట్టిగా మగపిల్లల్ని తయారు చేసేవాళ్ళు, స్త్రీలని చదువు చెప్పేవాళ్ళు కానీ డెలికేట్గా ఉంచేవాళ్ళు. సో ఈ డిఫరెన్స్ ఉందన్నమాట. సో దాంతో వాళ్ళకి ఎవరికి ఏది కావాలో అది చదువుకునేవాళ్ళు, పరిస్థితులను బట్టి చదువుకునేవాళ్ళు. కాబట్టి సీతాదేవి చక్కగా చదువుకుంది, ఆమె మంచి పండితురాలు ఆవిడ. అలానే ఆవిడ ఆంజనేయుడితో సంభాషించినప్పుడు అది కూడా చూడండి మీరు, మీకు అర్థమైపోతుంది. ఆంజనేయుడు మహాపండితుడు అని చెప్పి రాముడే మెచ్చుకుంటాడు. ఆయనకి యజుర్వేదం బాగా తెలిసి ఉండాలి, లేకపోతే ఇలా మాట్లాడలేడు అని చెప్పి ఖచ్చితంగా చెప్పాడు. అలాంటప్పుడు సీతాదేవితో మాట్లాడినప్పుడు ఆమె యొక్క భాష ఆంజనేయుడికి ఎంత బాగా నచ్చి ఉండాలి, ఎందుకంటే ఆమె అంత పండితురాలు కాబట్టి అట్లా మాట్లాడింది. సో ఇవన్నీ మనం రామాయణంలో సీతాదేవి ఏం మాట్లాడిందని చూసినప్పుడు సామాన్యురాలు మాట్లాడే మాటల్లాగా ఉండదు. కాబట్టి ఆమె highly qualified, no doubt about it. అది శతానందుల వారు పెద్ద ఋషి, ఆయన చక్కగా వాళ్ళకి కులగురువు, ఆయన అంతా చదువు చెప్పి ఉండాలి. ఇది ఖచ్చితంగా అది అక్కడే జరిగి ఉండాలి. ఎందుకంటే స్త్రీలకి చదువు అట్లా ఊర్లోనే జరిగేది. ఇక్కడ ఊరంటే ప్యాలెస్ పెద్దది కాబట్టి అక్కడే లోపల ఎక్కడో చదువు చెప్పించేవాళ్ళు. ఇది విశేషం అమ్మ. సో ఇది విశేషం రా రామస్వామి గారు. సో మీకు ఈ విషయంతో మీరు క్లారిటీ వచ్చింది. యూట్యూబ్లో వాటిలో చూపించే కొన్నిట్లో వాళ్ళు వాళ్ళకు అనుకూలంగా చెప్పేస్తూ ఉంటారు. కానీ వాల్మీకి రామాయణం దాన్ని బట్టి మనం తెలుసుకుంటే కనుక అది విధంగా వేరు ఉంటుంది. సినిమాల్లో కొన్ని వాళ్ళకి బాగా ఉండటం చూపించడం కోసం చూపిస్తారు. కానీ యాక్చువల్గా ఇప్పుడు మన రామాయణం వాల్మీకి రామాయణం రాసిన దాంతో కంపేర్ చేస్తే కొన్ని కొన్ని సీన్లు మనకి రామాయణంలో సినిమాల్లో వాటిలో చూపించేవన్నీ కొద్దిగా ప్రేక్షకులను ఆకట్టుకుంటూ ఉంటాయి అన్నమాట, అంతేగాని వాస్తవాలు కావు. సో మొత్తానికి వాస్తవం ఏంటంటే సీతాదేవి చదువుకుంది, వాళ్ళకి గురువు ఉన్నాడు, ఆ ప్యాలెస్లోనే ఎక్కడో ఒక మూల పెట్టి చదివించుంటారు, ఒక గురుకులంలా కట్టి అక్కడ చదివించుంటారు, ఎస్ గ్యారంటీగా చదివించుంటారు. సో అలాంటివన్నీ అక్కడ జరిగి ఉంటాయి. స్త్రీలు చదువుకునేవాళ్ళు ఆ ఊళ్ళోనే చదువుకునేవాళ్ళు, వాళ్ళు ఊరు బయట ఉంచేవాళ్ళు కాదు. అది విశేషం. ఇదండి మీ సమాధానం, మీకు అర్థమై ఉంటుంది అనుకుంటాను. ఉంటాను. ఓం.